శేష తల్పం పైన శయనించే శ్రీ మహావిష్ణువుని దర్శించుకోవటానికి వైకుంఠానికి తరలి వెళ్ళే ముక్కోటి దేవతలందరూ కూడా ఈరోజు స్వామివారు భూలోకానికి వచ్చే శుభ సందర్భమే వైకుంఠ ఏకాదశిని వివరిస్తూ ఉంటారు. పరమ పవిత్రమైన ఈ రోజున uttaradwaram నుంచి స్వామివారిని దర్శించుకుంటే జన్మజన్మల పాపాలన్నీ తొలగిపోతాయని, పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయని ప్రతీతి. mukkotiekadasi రోజు విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది అంటారు. మరి అటువంటి ఈ పవిత్రమైన దినం శ్రీ లక్ష్మీనారాయణులకి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం రోజు రావటం మరింత ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. అటువంటి ఈ mukkotiekadasi గురించి ఈరోజు మనం వివరించుకుందాం. మహావిష్ణువు గరుడ వాహన.